ఒకప్పుడు ఒక సుందరమైన గ్రామం దగ్గర పెద్ద అడవి లోపల ఓ చాకచక్యంగా ఉండే కాకి జీవించేది. ఆ కాకి ఎప్పుడూ శ్రమతో పాటు తెలివిగా ఆలోచిస్తూ తన పని చేసుకునే వాడిగా పేరు పొందింది. ఒకసారి వేసవి కాలం వచ్చింది. ఎండలు మండిపోతున్నాయి. నది, చెరువులు, బావులు అన్నీ పొడిగా మారిపోయాయి. అన్ని జంతువులు నీటి కోసం తల్లడిల్లిపోతున్నాయి. ఆ కాకి కూడా చాలా దాహంగా ఉంది. అది ఎక్కడెక్కడో వెతికింది, ఎగిరి ఎగిరి తల నొప్పించుకుంది, కాని ఎక్కడా నీరు కనిపించలేదు. అంతలోనే అది ఒక తోట దగ్గరకు వచ్చింది. అక్కడ ఒక పాత గాజు సీసా కనిపించింది. దాని లోపల కొద్దిగా నీరు ఉండటంతో కాకి ఆనందంగా ఆ సీసా దగ్గరకు వెళ్ళింది. కాని అది చూసింది, నీరు చాలా లోపల ఉంది, దానికి చేరుకోవడం కష్టమే. ఆ కాకి ముక్కుతో ప్రయత్నించి నీటిని తాగాలని అనుకుంది. కాని నీటి స్థాయి చాలా తక్కువగా ఉంది. దాహం మరింత పెరిగింది. కాని ఆ సమయంలో దాని మనసులో ఓ తెలివైన ఆలోచన మెరిసింది. ఆ కాకి ఒక పథకం వేయాలని నిర్ణయించుకుంది. తెరువులో చుట్టూ చిన్న చిన్న రాళ్లు కనిపించాయి. కాకి ఒక రాయి తీసుకుంది, దాన్ని సీసాలో వేసింది. మరొక రాయి వేసింది, ఇంకొకటి వేసింది. ఇలా రాళ్లు ఒక్కొక్కటిగా వేసుకుంటూ పోయాయి. ప్రతి రాయి వేసినప్పుడు నీటి స్థాయి కొంచెం కొంచెంగా పైకి వచ్చేది. చివరికి నీరు ముక్కు వరకు చేరింది. ఆ కాకి ఎంతో సంతోషంగా ఆ నీటిని తాగింది. దాహం తీరింది. అది సంతోషంతో గాలిలో ఎగిరిపోయింది. ఆ సమయంలో ఆ తోటలో ఉన్న పక్షులు, ప్రాణులు కూడా ఆశ్చర్యపోయాయి. ఇవా ఎంత తెలివైన కాకి అని చెప్పుకుంటూ చూశాయి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. మనం చేయగలిగే ప్రయత్నం మరియు ఆలోచనా శక్తితో ఏదైనా సాధ్యం. మనం ఎదుర్కొంటున్న సవాళ్లను జయించాలంటే పట్టుదల, తెలివి మరియు సరైన దిశలో కృషి అవసరం.